Welcome to T R V News. Pocharam municipality అన్నోజిగూడలోని అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన శ్రీరామనవమి ఉత్సవాల్లో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈరోజు సాయంత్రం ఐదున్నర గంటలకు
ఈరోజు మేడ్చల్ నియోజకవర్గం వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్తో కలిసి శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మండపాలను, దేవాలయాలను దర్శించి సీతారాముల కళ్యాణాన్ని తిలకించారు. తీర్థప్రసాదాలు స్వీకరించారు. దేవాలయ ప్రాంగణమంతా జయ శ్రీరామ్ నామస్మరణతో మారుమ్రోగిపోయింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాత బాలగోని ఈశ్వరమ్మ లింగమయ్య దంపతుల జ్ఞాపకార్థం బాలగోని బాలరాజ్ గౌడ్, తెలంగాణ గౌడ కల్లుగీత సంఘ సమన్వయ కమిటీ చైర్మన్ మరియు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త పోచారం మున్సిపల్ పదో వార్డు కౌన్సిలర్ బాలగోని వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పోచారం మున్సిపల్ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, సీనియర్ నాయకులు శంకర్రెడ్డి, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది కాబట్టి సాయంత్రం ఐదున్నర గంటలకు మండపం కళ్యాణ మండపం వద్దకి భక్తులందరూ పెద్ద ఎత్తున విచ్చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అలాగే ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.